V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. గత 27 సంవత్సరాలుగా కోర్టు ద్వారా గెలిచి ఈరోజు మేనేజ్మెంట్ మాకు మొండి వైఖరి చూపిస్తుంది. మాకు చర్చలకు రావాలని కోరుతూ ఈరోజు GVMC Gandhi బొమ్మ గాంధీ గారికి వినతిపత్రం సమర్పించాం.
వచ్చాను LIC బ్రాంచ్. అయితే మాకు ఎంప్లాయ్మెంట్ ద్వారా ఉద్యోగం ఇంటర్వ్యూ చేసి కాల్ లెటర్లు మాకు ఇవ్వడం జరిగింది. అయితే call letter LIC office at LIC office ద్వారా మనకు పోస్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఓన్లీ 85 డేస్ అని చెప్పి మాకు వయసునంతా నీరు గారించినట్టు LIC ఉద్యోగం మాకు ఇవ్వడం కూడా అది తప్పు. ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ చేసిన తర్వాత అది పర్మనెంట్ చేయాలి తప్ప మార్గ మధ్యంలో 85 రోజులు చేసి తీసేయండి అని అది ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్లో రావడం కూడా తప్పే. అయితే అది రావడంతో పాటు టిల్ కంటిన్యూ 85 డేస్ అని చెప్పి 97 వరకు కూడా మమ్మల్ని కంటిన్యూ చేయడం జరిగింది. అయితే చేసిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా కోర్టు తీర్పులు ఇచ్చినా సరే, మాకు జడ్జిమెంట్ ఇచ్చినా సరే మాకు ఆ తీర్పు అనేది న్యాయం జరగలేదు. అయితే LIC చేసిన అన్యాయం ఏంటంటే మమ్మల్ని వయసులో ఉంటుండగా నీరు గారించి సుమారుగా 60 సంవత్సరాల కావస్త దగ్గరలో ఉంది. అది ఎంతవరకు మా జీవితాలు ఏమవ్వాలి, మా కుటుంబం ఏమవ్వాలి, మా భార్య పిల్లలు ఏమవ్వాలి? రోడ్డు పడి ఇడిచినటువంటి నైతిక విలువలు కోల్పోయింది LIC యాజమాన్యం. కాబట్టి దయించి మా యొక్క బాధను తెలుసుకొని ఖచ్చితంగా మేమే కాదు ఇక పైన LIC management recruitment employment చేసినట్లయితే వాళ్ళకు కూడా మేమేం బాధపడుతున్నామో అదే బాధపడుతుంది. దయించి LIC యాజమాన్యం మాత్రం టెంపరీ సబ్ స్టాఫ్లు కానీ అసిస్టెంట్లు కానీ ఎట్టి పరిస్థితులు తీసుకున్నట్లయితే మాలాగే భయమైనట్టు చేస్తారు. కాబట్టి మరి సభాముఖంగా నేను తెలియజేస్తాను. తక్షి నినాదాలు చేస్తూ మా బాధను విలిపిస్తూ మాకు న్యాయం చేయ మహాత్మా గాంధీ అని స్వాతంత్ర్యం వచ్చినటువంటి 77 సంవత్సరాల దగ్గర అవుతుంది. ఇంతవరకు ఇదే స్వాతంత్ర్యం ఉన్నట్లయితే ఇంకా ఒక దిగజారుడి ప్రభుత్వం ఏర్పడి ఈ విధంగా LIC యాజమాన్యం మాకు నిప్పులు చెరిపి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మాకు LIC temporary recruitment చేసి ఎట్టో బ్రాంచీలు అంటే తిప్పి మాకు నిజమైన LIC కాదు ఇది ఖచ్చితంగా. ఎందుకంటే అదే మాకు నిజమైన యాజమాన్యం అయితే కొద్ది రోజులు చేసి మమ్మల్ని మానేసి రోడ్డు పాలు చేసి ఎదలరా మా వయసు ఎంత నీరు గారించినటువంటి ఎంత నేరము, ఎంత తప్పు, ఎంత అన్యాయం చేసినటువంటి యాజమాన్యానికి దిగి వచ్చి మా యొక్క వయసు నిర్ధారణ చేసి మాకు రావాల్సిన డిమాండ్స్ తప్పనిసరిగా మాకు ఇచ్చి తీరాలి. డబ్బులు భర్తలు చనిపోయిన వాళ్ళకి ఖచ్చితంగా మనకి న్యాయం చేసి వాళ్ళు ఎక్స్గ్రేషియా పెన్షన్ ఇచ్చించట్టు.
మేము ఈరోజు LIC వారికి ధర్నా నిరసన తెలియజేస్తూ జాతిపిత మహాత్మా గాంధీ గారికి కూడా ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ స్వాతంత్ర భారతదేశంలో స్వాతంత్రం ఎంతమందికి వచ్చింది అని చూసుకుంటే మాకైతే స్వాతంత్రం రాలేదని అనిపిస్తుంది. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ ద్వారా జాయిన్ అయ్యి ఉద్యోగంలోని తాత్కాలికంగా పనిచేసి డిసెంబర్ 29 27 9th 1997లో మమ్మల్ని టెర్మినేట్ చేయడం జరిగింది. నాటి నుంచి పోరాడుతున్నా సరే ఏ ఒక్క స్పందన కూడా మేనేజ్మెంట్ నుంచి కానీ కనిపించారు. ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ అనేది ఎందుకు కనిపించారు? ఆ ఆఫీస్ ద్వారా మాకు కాల్ లెటర్లు తెచ్చి మాకు ఉద్యోగంలో జాయిన్ అవ్వండి అని చెప్పేసి ఒక టెస్ట్ పెట్టి ఒక ఆర్డర్ వేసి మమ్మల్ని ఉద్యోగంలో తీసుకొని, అదే కోర్టు మీరు బ్యాక్ డోర్ ఎంట్రీస్ ద్వారా వచ్చారు కాబట్టి మీ కేసు కొట్టేస్తున్నాం అన్నది ఎంతవరకు పరిమితము? ఎందుకంటే ఒక డిఓని ఎంప్లాయ్మెంట్ ద్వారా వచ్చి ఉద్యోగం చేసి మమ్మల్ని బయట తోసి ఈ రోజు వరకు కూడా డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ అంటే సిఫారసు ద్వారా వచ్చింది ఫ్రంట్ డోర్ ఎంట్రీ అని మేము ప్రశ్నిస్తున్నాం LIC వారిని. మాకు స్వాతంత్రం కల్పించమని, ఈ 29 సంవత్సరాల పోరాటంలో మాకు స్వాతంత్రం వచ్చేలాగా ఏర్పాటు చేయమని జాతిపితని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆలయాలు అంటూ ప్రభుత్వ రంగములన్నీ అవి దేవాలయాలు అంటూ, ప్రభుత్వ రంగాలన్నీ అవి దేవాలయాలు అంటూ, నాటి నాయకుల మాట మరి గంగలోన కలిపారే.
ఒక్క నిమిషం ఆగు.
డౌన్ చేయండి, మీరు డౌన్ చేయండి.
స్లోగన్
స్లోగన్.
చెప్పండి. నువ్వు కలగన్న స్వరాజ్యం ఈ రోజు మా నుంచి దూరం అయిందని మేము భావిస్తున్నాము. ఎందుకంటే మాకు స్వాతంత్రం లేకుండా పోయింది. ఎంప్లాయ్మెంట్ ద్వారా వచ్చి కూడా మమ్మల్ని తొలగించి మమ్మల్ని వీధిపాలు చేసినటువంటి ఈ దేశానికి కానీ మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి ఐక్యత, ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.